స్త్రీ శక్తి పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన వెంటనే మహిళల్లో ఒక నూతన ఉత్తేజం కానీ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడిందని మీ అందరికి కూడా తెలుసు. మొన్న ఆగస్టు 15వ తేదీ భరతమాతను ఎలాగైతే గౌరవించుకున్నామో అలాగే ఆడపడుచులు కూడా గౌరవించుకున్నాం. ఆ రోజు ఫ్రీ బస్ ఇస్తే మహిళలందరికీ కూడా కానుకిచ్చినట్టు అవుతుంది అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి చేయటం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది జనాభాలో 2,62,00,000 మంది మహిళలకి ఉచిత బస్ ప్రయాణం వచ్చింది. ముఖ్యంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మంత్రిగా ఉన్నాను. మహిళలు ఎంతో సంతోషంగా ఉండడం వల్ల ఒక మహిళగా, మహిళా ప్రజా ప్రతినిధిగా, ఒక గిరిజన మహిళగా నేను మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మహిళలందరి తరపు నుంచి. ముఖ్యంగా ఇది జీరో ఫేర్ ఇచ్చాం అందరికి కూడా. దాదాపు రోజుకి 25 లక్షల మంది బాలికలు కానీ మహిళలు కానీ ప్రయాణం చేస్తున్నారు. టోటల్గా 12,000 బస్సులు ఉన్నాయి దాదాపుగా. ఆ బస్సుల్లో 8,500 బస్సుల్ని ఈ ఫ్రీ బస్సుల కింద ఉపయోగిస్తున్నాం. దీనివల్ల మీకు అందరికి కూడా తెలుసు, అంటే దాదాపు 75% బస్సుల్ని ఉచిత బస్సుల కింద పల్లె వెలుగులు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు 5 రకాల బస్సుల్ని ఇచ్చి మహిళలు వెళ్తున్నటువంటి, అంటే ఉద్యోగం కానీ, ఇక్కడ ఏంటంటే కూలి పనికి వెళ్ళినా కోటీశ్వరులైనా, ప్యూనైనా, ప్రిన్సిపల్ అయినా, సామాన్య మహిళ అయినా, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మహిళ అయినా ఎవరికైనా ఫ్రీ. ఇంతకు పూర్వం ఏంటంటే పథకాలు అంటే అర్హులైన పేదవాళ్లకే ఉండేవి. కానీ రాష్ట్రంలో మహిళలందరినీ కూడా సమాన దృష్టితో చూస్తూ బాలికలు కానీ, మహిళలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఉచితంగా వెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం స్త్రీ శక్తి, నిజంగా ఇక్కడ స్త్రీ శక్తి క్లియర్గా కనిపిస్తోంది. వ్యాపారానికి వెళ్ళాల్సిన వాళ్ళు, చిరు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకి 2,000 నుంచి 3,000 మిగులుతుందంటే నిజంగా అతిశయోక్తి కాదు. దూర ప్రయాణాలు వెళ్ళే వాళ్ళకి ఇంకా ఎక్కువగా మిగులుతుంది. దగ్గర దగ్గర ఉండే వాళ్ళకి 2 నుంచి 3 వేలు మిగలటం నిజంగా ఎంతో సంతోషంగా, ఈ డబ్బులు మేము పొదుపు చేసుకొని మా పిల్లలకి కావలసినటువంటివి కొనుక్కోవడానికి బాగుంటుంది అని. ఎందుకంటే మహిళకు ఉండేదే చిన్న ప్రపంచం. ఆ చిన్న ప్రపంచంలో చిన్న చిన్న సంతోషాలు వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. మీకు అందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి ఇవన్నీ మనం చేసుకుంటూ వెళ్తున్నాం.
ముఖ్యంగా మహిళలతో పాటు ట్రాన్స్జెండర్స్ని కూడా ఎందుకు తీసుకున్నాము అంటే వాళ్ళకి చాలా వరకు జీవన భృతి తక్కువగా ఉంటుంది. అందుకనే మేము పెన్షన్లు కూడా ఇస్తున్నాం. ఇట్లాంటి ఫ్రీ బస్ సదుపాయం కూడా ఇస్తే వాళ్ళేమో సమాజంలో వాళ్ళ తాలూకా పనులే ఉంటే వాళ్ళు తిరగడానికి అనుకూలంగా ఉంటుందని అది కూడా మనం ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే మనం ఈరోజు ఈ బస్ ప్రయాణాల్లో మీరు బయటికి ఎక్కడికి వెళ్ళినా మహిళల్లో ఎంత ఆనందం కనిపిస్తుంది అని అంటే, ఆ రోజు తల్లికి వందనం తీసుకునేటప్పుడు బ్యాంకుల క్యూ లైన్లో ఆడవాళ్ళు ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా, ఎంత ఉత్సాహంగా తీసుకొని ఈరోజు మాకు 15,000 రూపాయలు పడింది అని ఎంత సంతోషంగా ఉన్నారో, మొన్న 15వ తేదీ నుండి అంత సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే ఒక దైవ దర్శనం చేసుకోవాలన్నా, లేదా ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, లేదా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ. రాష్ట్రంలో మహిళలకి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఏ వేళల్లో అయినా ఎన్నిసార్లు అయినా ఫ్రీగా ఉంది అని అంటే అది చిన్న విషయం కాదు. కాబట్టి మహిళలందరూ మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.